నమస్కారం, G S K seventy five T V news కి స్వాగతం.
పదమూడు
ఒకే ప్లాట్లను డబల్ రిజిస్ట్రేషన్ ఒకే ప్లాటును డబల్ రిజిస్ట్రేషన్ చేసిన భాగోతం వెలుగులోకి వచ్చింది. హన్మకొండ జిల్లా పరకాలలోని భూపాలపల్లి రోడ్డులో ఉన్న టీపీఆర్ ఫంక్షన్ హాల్ యజమాని దగ్గు రవీందర్ రావు రెండు వేల పదమూడులో నూట ఎనభై ఆరు గజాల ఒకే ప్లాటును రెండు సర్వే నెంబర్లతో ఇద్దరికి వేరువేరుగా అమ్మకాలు జరిపారు. ఫంక్షన్ హాల్ పక్కనే ఉన్న ఆ భూమి విలువ ఇప్పుడు పెరిగింది. దీంతో ఆ భూమి కొనుగోలు చేసిన పరకాలకు చెందిన కందుకూరి గిరిప్రసాద్ అమ్మకానికి పెట్టాడు. తనకు సంబంధం లేకుండా అమ్మే హక్కు మీకు ఎక్కడిది అని జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం చెందిన మరొక వ్యక్తి అభ్యంతరం తెలిపారు. అనారోగ్య కారణాలతో ఫంక్షన్ హాల్ యజమాని కొంతకాలం క్రితం చనిపోవడంతో ఆయన కుమారులు ప్రేమచంద్రరావు, రాజేశ్వరరావును గిరిప్రసాద్ నిలదీశాడు.
ఏదైనా అయితే ఎట్లా మన దగ్గర చేయించుకోవాలి.
న్యాయం చేస్తామంటూనే కాలయాపన చేయడమే కాకుండా భూమి కావాలంటూ వేధిస్తున్నారని కోర్టు ద్వారా వారు ఆయనకు నోటీసులు ఇప్పించారు. కుటుంబ సభ్యులు ఫంక్షన్ హాల్ యజమాని ఇంటి ఎదుట ఆందోళనకు దిగారు. క్రిమి సంహారక మందు డబ్బాలతో బైఠాయించారు. ఆ సమయంలో ఇంట్లో రవీంద్రరావు కుమారులు లేరు, తమకు అవమానంగా ఉందని ఆయన కోడళ్లు డయల్ హండ్రెడ్ ద్వారా పరకాల పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వేల ప నేను పరకాల వాస్తవ్యులు కందుకూరి గిరిప్రసాద్, పరకాల నివాసి. ఈ రెండు వేల పదమూడులో దగ్గు రవీంద్రరావు డిపిఆర్ గార్డెన్ ఓనరు రెండు వేల పదమూడులో నూట ఎనభై ఆరు గారి ల్యాండ్ మాకు అమ్మిండు.
పోలీసులు వచ్చి శాంతియుతంగా ఆందోళన చేసుకోవాలని సూచించారు. బాధితుడి కుటుంబ సభ్యులు, భూమి యజమాని కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది.
రెండు వేల పదమూడులో కొన్న తర్వాత నా అప్పుల నిమిత్తం, అవసరాల నిమిత్తం అమ్మకానికి పెట్టినాం ల్యాండ్.
తమకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించే ప్రసక్తే లేదంటూ అక్కడే అర్ధరాత్రి వరకు గిరిప్రసాద్ కుటుంబ సభ్యులు ధర్నా చేశారు.
అమ్మకానికి పెట్టిన తర్వాత ఇది తెలిసిన వ్యక్తులు ఇంకోళ్ళు వచ్చి ల్యాండ్ మాది అని చెప్పేసి మా మీద దౌర్జన్యం చేస్తూ వాళ్ళ ల్యాండ్ విషయాల గురించి వాళ్ళ పేపర్ తీసుకొని పరిశీలించగా మాకంటే ఎనిమిది నెలల ముందు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది.
బాధితుడి కుటుంబానికి స్థానికులు అండగా నిలిచారు. ఈ విషయమై ఫంక్షన్ హాల్ యజమాని కుమారుడు దగ్గు ప్రేమచంద్రరావును వివరణ కోరగా వారికి మరో చోట భూమి ఇచ్చి న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు.
వాళ్ళకి ఇద్దరికి చేశారు ఇదే ల్యాండ్లో. అది నూట ఎనభై ఆరు కాదు, నూట ఎనభై ఆరు కాదు ఇంక ఇద్దరికి అమ్మిండు, చేసాము డివైడ్ చేసేసి. ఇది తెలిసిన వ్యక్తి వెంటనే మేము పోయి స్టేషన్లో పిటిషన్ ఇచ్చాము. పిటిషన్ ఇచ్చినాక పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని మాట్లాడుకోమని చెప్పారు. చెప్పినాక అప్పటి నుంచి పెద్ద మనుషుల సమక్షంలో కూర్చున్నాక అంత వాళ్ళ డిపిఆర్ గార్డెన్ ఓనర్ గారు వాళ్ళ కొడుకులు ప్రేమచంద్రరావు, రాజేశ్వరరావు వాళ్ళ పెద్ద మనుషుల తరపున వచ్చిండ్రు. వాళ్ళ పెద్ద మనుషులు ఎవరంటే దగ్గు విజేంద్రరావు గారు, మేరుగు శ్రీశైలం గౌడ్ గారు. వీళ్ళు వచ్చేసి ఎన్నిసార్లు పంచాయతీ పిలిచినా కూడా దాన్ని వాయిదా వేసుకుంటూ గత ఐదారు పంచాయతీలు వాయిదా వేసుకుంటూ వాటినే కాలం గడిపేసిండ్రు. మాకు ప్రాబ్లం నిమిత్తం మాకు ఏం చేయాలో తోచక సీఐ గారికి పిటిషన్ ఇచ్చినాం. సీఐ గారికి పిటిషన్ ఇచ్చిన తర్వాత సీఐ గారు పిలిపించి వాళ్ళను అడిగారు. అడిగినాక మీరు పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని పెద్ద మనుషులు తీసుకొచ్చుకోండి, సామరస్యంగా పరిష్కరించుకున్నాక పరిష్కారం అయినాక మీరు ఇద్దరు వచ్చి నా దగ్గర కలవాలి, మంచిగా కూర్చొని మాట్లాడుకోవాలి అని చెప్పేసి ఇచ్చినాక మేము బయటికి పోయి పెద్ద మనిషి సమక్షంలో కాగితం కూడా రాసుకున్నాం. రాసినాక కూడా ఈ కాగితం పెద్ద మనిషి సమక్షంలో మాకు ఇలా ఇది రాసి ఇచ్చారు వాళ్ళు. వాళ్ళ కుమారులు, మాకు అమ్మిన రవీంద్ర వాళ్ళ భార్య ముగ్గురు సంతకాలు పెట్టేసి యాభై రూపాయల స్టాంప్ పేపరు, తర్వాత వంద రూపాయల స్టాంప్ పేపరు, మీ ల్యాండ్ మీకు నూట ఎనభై ఆరు గాలి ఇస్తాం, లేకపోతే ఇప్పుడున్న వాల్యూ ప్రకారం అమౌంట్ కానీ కట్టిస్తామని చెప్పేసి మాకు రెండు పేపర్లు వాయిదాల పద్ధతిలో ఇంకా జరుపుకుంటా పోతే రెండు పేపర్లు రాసిచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇది నెల రోజులు వాయిదా వేసుకుంటూ పోయిండు. నెల రోజుల నుంచి వాళ్ళ చుట్టూ తిరిగినాం. రాసినా కూడా స్టేషన్ పోయినాక మీరు ఇంకా చేస్తలేరని చెప్పేసి సీఐ గారి దగ్గర పోయి మళ్ళీ చెప్పేసినాం మేము. మాకు పెద్ద మనిషి సమక్షం రాసినా కూడా నెల రోజుల నుంచి ఇంకా ఇబ్బంది పెడుతున్నాం మమ్మల్ని, ఇస్తలేరు సార్ అంటే సార్ పిలిచి మందలు ఇచ్చారు. ఏం బాబు రాసిచ్చినాక ఎందుకు ఇస్తలేరు మీరు, ఏందని పరిస్థితి సార్ అడిగినందుకు సార్ కూడా మీ లీగల్గా వేసుకునే దాన్ని మీరు సారు మమ్మల్ని దౌర్జన్యం చేస్తాడు, ఇబ్బంది పెడతారని చెప్పేసి సీఐ గారికి మాకు ఇద్దరికి లీగల్గా నోటీసు కూడా పంపించారు. సార్.